అందుకని మామకి ఇచ్చి నువ్వు మార్చుకో.
మీ అందరికీ ఒక పాంప్లెట్ ఇచ్చాను, ఒకసారి చూడండి. అయిపోయిన తర్వాత అందరూ కూర్చొని కృష్ణ తర్వాత ఇదిగాను ఒక్క నిమిషం కలిపేసి ఉంచు ఈ లోపల. ప్రతి సంవత్సరం మనం ఓ టైటిల్తో మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది, అవును కదండి? ఈ సంవత్సరం టైటిల్ ఏంటంటే మనకి మీ అందరి చేతుల్లో ఉన్న పాంప్లెట్ విశ్వాసులకు తండ్రి అబ్రహాము. ఇటు పిల్లల క్లాసు అయిపోద్ది, అటు ఆ క్లాస్ కూడా అయిపోద్దని పెట్టడం జరిగింది. ఇది పంతొమ్మిదో వార్షికోత్సవం ఆరు ఏడు తారీఖులు జూన్ నెలలో జరిగింది. కృష్ణ తర్వాత ప్రసాద్ తర్వాత అమ్మా కృష్ణ తర్వాత దిగాను. ఇచ్చేసావా? ఇంకెంతమందికి ఇవ్వాలి? మళ్ళీ ఇచ్చేసా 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 పర్లా. కృష్ణ ఇచ్చి పంపించు. మనకి ఆరో తారీఖున ఎగ్జామ్ జరిగిద్ది. కీర్తనలో ఒకటి రెండు తిమోతి పత్రికలు అందరికీ మెటీరియల్ కూడా ఇచ్చేసాను. పాంప్లెట్లో మూడు బొమ్మలు ఉంటాయి చూడండి ఒకసారి. అబ్రహాం బొమ్మ ఉంటుంది, అబ్రహాం వెనకాల ఉన్న వాళ్ళందరూ అతని సంతానం. తర్వాత అబ్రహాము ఇస్సాకు బొమ్మ ఉంటుంది. పాంప్లెట్ అందరూ చూడండి. అలాగే అబ్రహాము శారా ఊహా చిత్రాలు అవన్నీ ఏ క్రియేట్ చేసిన చిత్రాలు అండి అవన్నీ కూడా ఇచ్చుకొచ్చేసాయి ఇచ్చుకొచ్చి నాది ఉంచేసాయి.
తీసుకోవాలి తీసుకోవాలి.
దీనికి సంబంధించి మీకు పంతొమ్మిదవ వార్షికోత్సవానికి సంబంధించిన ఆల్బము ఆల్బంలో మొదటి పాట మీకు రెండో వైపు ఉందండి. మొత్తం రెండో వైపు ఉన్న పాట మీరు ఒకసారి చూస్తే అలాగే మీకు పాటలన్నీ కూడా పుస్తకం రూపంలో వచ్చేస్తాయి. అది నేర్చుకోవడానికి చాలా కష్టమైంది, అందుకే రెండు రోజులు టైం పట్టింది. మీకు ఒకటొకటి వచ్చేస్తాయి. మామూలుగా అయితే డిటీపీ నేర్చుకోవాలి, అది చాలా కష్టం, వదిలేశాను. ఇది కూడా ఏ టెక్నాలజీతో తయారు చేసిందే, జస్ట్ మనం మాట్లాడితే టైపింగ్ వచ్చేస్తుంది. రెండవ పాట మొదటి పాట అండి, ఇది విశ్వాస్ విశ్వాసులకు తండ్రి అబ్రహాం అనేది. రెండవ పాట గుణవతి అయిన భార్య. మా భార్యకి చూపిస్తే దీంట్లో జీవం లేదండి అంది, ప్రాణం కూడా లేదని చెప్పింది. అంటే పల్లవి బాగోలేదు, అది అర్థం. ఇక అందుకని ఆపేస్తాను. మొత్తం అంతా అయిపోయిన తర్వాత కూడా మొత్తం డిలీట్ చేసి సుమారు నాలుగు రోజులు కష్టం పోయింది. అయినా బాగోనప్పుడు ఎందుకండి, మళ్ళీ సరి చేసి మీకు సాయంకాలానికి కుదిరితే అందిస్తాను. రెండో పాటలో పల్లవికి మార్కులు జీరో పడినాయి, కానీ ప్రాణమే లేకపోతే పాట ఎలా ఉంటుందండి, అసలు బాగోదని దాన్ని వదిలేశాను. పాట పీడిఎఫ్ ఇచ్చాను, ఆడియో ఇచ్చాను, వీడియో కూడా ఇచ్చేసాను. ట్రాక్ సాయంకాలం అప్లోడ్ చేస్తాను. అందరూ ఒకసారి ఈ పాట వింటూ మీ దగ్గర ఉన్న పాంప్లెట్లో పాటని చూడండి. ఈ పాటని అప్లోడ్ చేస్తే మూడు రోజుల్లో పదమూడు వందల రెండు మంది చూసారండి ఈ ఒక్క పాట. ఫస్ట్ పాట మనం రిలీజ్ చేసిన పాట యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే మూడు రోజుల్లో పదమూడు వందల మంది చూశారు. పదమూడు వందలకు పైగానే యాభై మంది లైక్లు చేయడం జరిగింది. ఈ ఒక్క పాటకి మన ఛానల్కి పన్నెండు మంది సబ్స్క్రైబర్స్ పెరిగారు. ఈరోజు కుదిరితే సాయంకాలమే గుణవతి అయిన భార్య రిలీజ్ చేయటం అనేది జరుగుతుంది. ఈరోజు సాయంకాలం ఎవ్వరు మానొద్దండి. సాయంకాలం ప్రత్యేకమైన సందేశాలు రెండు ఉన్నాయి, ఎవరు కూడా మానొద్దు. పాట ఒకసారి మీరు చూసుకుంటే, మానవులందరికీ తండ్రి దేవుడైతే విశ్వాసులందరికీ తండ్రి ఒక ఆయన ఉన్నాడు. దేవుడి తర్వాత దేవుడు అంతటోడేనా? అంతగా యూదులు ఇజ్రాయేలీలు అందరూ కూడా ఆయన్ని, ఈయన ధనవంతుడు అగ్నిగుండానికి వెళ్ళినా ఏమని అడుగుతున్నాడు ఆయన్ని? తండ్రి తండ్రి అంటున్నాడు. తండ్రి అయిన అబ్రహామా, చచ్చిపోయినా కానీ మాట పాలు చూసారా? అందరికీ తండ్రి దేవుడైతే విశ్వాసులకు తండ్రి అబ్రహాము. పాటలో మొదటి నాలుగు చరణాలు చూసుకోండి. అందరికీ తండ్రి, విశ్వాసులందరికీ తండ్రి అబ్రహాము, దేవుని స్నేహితుడు అబ్రహాము, దేవుని దేవునిని నమ్మి, మనం అందరం నమ్మిలేదండి. ఇదంతా కూడా మీకు ఈ ఆరు నెలలు బోధించడం జరుగుతుంది. అబ్రహాం జీవితం మొత్తం ఒక పాటలో పెట్టేశానండి. అబ్రహాం జీవితం మొత్తం, అబ్రహాం జీవితం మొత్తం చరణం వన్, చరణం టూ, చరణం త్రీ కూడా మీకు చూసుకోండి, వినండి, నేర్చుకోండి, పాటించండి. మొత్తం అన్నీ కూడా మనకు అవసరమైనవి. విశ్వాసులకు తండ్రి, దేవుని స్నేహితుడు, దేవుని నమ్మినవాడు, విశ్వాసం ద్వారా నీతిమంతుడైన వాడు. మనం బాప్తీసం ద్వారా నీతిమంతులుగా మారుతున్నాం, క్రీస్తు ద్వారా నీతిమంతులుగా మారుతున్నాం, కానీ ఆయన విశ్వాసం ద్వారానే. ఈరోజు పిల్లల పాఠం కూడా ఇదే. పిల్లలకు పాట పాఠం కలిపి వచ్చేస్తుంది. సాయంకాలం పిల్లలకు వర్క్ ఏంటంటే ఆదికాండం మొదటి అధ్యాయం నుంచి పదకొండో అధ్యాయం వరకు రెండు సంవత్సరాలు పట్టింది వాళ్ళకి నేర్పించడానికి. పన్నెండో అధ్యాయం ఈ జనవరి నుంచి స్టార్ట్ అయింది. మొదటి ఐదు వచనాలు, పన్నెండో అధ్యాయం మొదటి ఐదు వచనాలు పిల్లలు చూసి సాయంకాలం చదవాలంతే. దేవుని పిలుపునకు విశ్వాసంతో లోబడి ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరుగక బయలు వెళ్ళిన వాడు అబ్రహాము. నేను చూపించి దేశానికి వెళ్ళమన్నాడు, అన్నీ వదిలిపెట్టేసి ఆ దేశాన్ని నీకు ఇచ్చేస్తానని అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు కాదు నీ పిల్లలకి ఇస్తా అన్నాడు. న్యాయంగా ఉందండి? అబ్రహాంతో అన్నీ వదిలిపెట్టి అక్కడికి వెళ్ళిపో, ఆ దేశాన్ని నీకు ఇచ్చేస్తానన్నాడు. ముందు బయలుదేరి వెళ్ళిపోయిన తర్వాత అన్నీ వదిలిపెట్టి నీకు కాదు నీ పిల్లలకి ఇస్తా అన్నాడు. అయినా సరే ఏమి అన్ని విషయములలో దేవుడు తోడుగా ఉండేటట్లు బతికి దేవుని చేత ఆశీర్వదించబడిన వాడు అబ్రహాము. పరిశోధించబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించిన వాడని పెట్టానండి పాటలు మీరు చూసుకోండి. అర్పించిన వాడు బైబిల్లో కూడా ఏమనుందంటే హెబ్రీ పత్రికలో అర్పించిన వాడనే ఉంది. అందుకే అర్పించాడా అర్పించలేదా?
పెంచడానికి సిద్ధమైపోయాడు.
అయిపోయాడు, అర్పించేసినట్లుగానే దేవుడు రాయించాడు.
మనిషి సిద్ధమైపోయాడు.
అందుకని నేను కూడా అదే పెట్టడం జరిగింది. మృతులను సహితం లేపుటకు దేవుడు శక్తిమంతుడని నమ్మినవాడు. ఈరోజు మనం కూడా విశ్వాసానికి మూలమైన వచనం అది. మూడో చరణం చూడండి. దేవుని చేత అబ్రహాము దేవుడనని పిలిపించుకున్నవాడు అబ్రహాము. నూట డెబ్బై ఐదేళ్లు బ్రతికినవాడు అబ్రహాము. తొమ్మిది వందల ముప్పై నుంచి అంత ఎక్కడికి వచ్చేసింది? తొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి నూట డెబ్బై ఐదుకి వచ్చింది. ఒక్కసారి పడిపోయింది చూడండి. పదకొండో అధ్యాయం వరకు ఇప్పుడు చెప్పింది కూడా సరే. తొమ్మిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది వందలు ఏడు వందలు తొమ్మిది వందలు ఏడు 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 కాస్త అబ్రహాం దగ్గరికి వచ్చేప్పటికి నూట డెబ్బై ఐదు ఎంత పడిపోయింది చూడండి ఆయుష్, మానవ ఆయుష్ అనేది. నూట డెబ్బై ఐదేళ్ళు బ్రతికినవాడు అబ్రహాము. ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నాడంటే పరదేశంలో నెమ్మది పొందుతున్నవాడు.
పరదైసు.
ప్లస్ మనకి అప అపొస్తల కార్యాలు రాయబడింది, పరలోకం కోసం ఎదురు చూస్తున్నవాడు. చాలామంది అయితే పరలోకం పరదేశం ఒకటి కాదా అంటారు. పరదేశు అనేది పాతాళ లోకంలో ఉంది, పరలోకం అనేది దేవుడున్న లోకం. అది కూడా ఇక్కడ మీకు వచ్చేస్తుంది. ఇదంతా కూడా మీకు ఒక పాట రూపంలో నేనే రాసి నేనే తయారు చేసి మొత్తం సెట్ చేశాను. టీవీ పెట్టడానికి ఇవన్నీ బిగించాలి కాబట్టి అవదు. సాయంకాలం టీవీలో వీడియో వేస్తాను, ఆడియో వేస్తాను, ఒకసారి వినండి. ద్రాక్షారసం అందరికీ అయిపోయిందా? రొట్టి నేను వస్తాను.
విశ్వాసులకు తండ్రి అబ్రాహాము, దేవుని స్నేహితుడు అబ్రాహాము, దేవుని నమ్మినవాడు అబ్రాహాము, విశ్వాసం ద్వారా నీతిమంతుడైన వాడు అబ్రాహాము.
మీకు ఇచ్చిన పాంప్లెట్ చూస్తూ వినండి, మీకు అందుకోసం ఇచ్చింది నేను అది.
ఆ సర్దేసుకుందాం అందరం.
ఎవరికాలు సర్దేసుకుంటే ఎలాగ మేము పాట ఇచ్చింది అది చూస్తారని.
విశ్వాసులకు తండ్రి అబ్రాహాము, దేవుని స్నేహితుడు అబ్రాహాము, దేవుని నమ్మినవాడు అబ్రాహాము, విశ్వాసం ద్వారా నీతిమంతుడైన వాడు అబ్రాహాము.
దేవుని పిలుపునకు విశ్వాసముతో లోబడి ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళిన వాడు అబ్రహాము. అన్ని విషయములలో దేవుడు తోడుగా ఉండేటట్లు బ్రతికి దేవుని చేత ఆశీర్వదింపబడిన వాడు అబ్రహాము. దేవుని పిలుపునకు విశ్వాసముతో లోబడి ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళిన వాడు అబ్రహాము. అన్ని విషయములలో దేవుడు తోడుగా ఉండేటట్లు బ్రతికి దేవుని చేత ఆశీర్వదింపబడిన వాడు అబ్రహాము. విశ్వాసులకు తండ్రి అబ్రహాము, దేవుని స్నేహితుడు అబ్రహాము, దేవుని నమ్మిన వాడు అబ్రహాము, విశ్వాసం ద్వారా నీతిమంతుడైన వాడు అబ్రహాము. విశ్వాసులకు తండ్రి అబ్రహాము, దేవుని స్నేహితుడు అబ్రహాము, దేవుని నమ్మిన వాడు అబ్రహాము, విశ్వాసం ద్వారా నీతిమంతుడైన వాడు అబ్రహాము. దేవునిచే పరిశోధించబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించిన వాడు అబ్రహాము. మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని నమ్మినవాడు అబ్రహాము. దేవునిచే పరిశోధించబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించిన వాడు అబ్రహాము. మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని నమ్మినవాడు అబ్రహాము. విశ్వాసులకు తండ్రి అబ్రహాము, దేవుని స్నేహితుడు అబ్రహాము, దేవుని నమ్మినవాడు అబ్రహాము, విశ్వాసం ద్వారా నీతిమంతుడైన వాడు అబ్రహాము. విశ్వాసులకు తండ్రి అబ్రహాము, దేవుని స్నేహితుడు అబ్రహాము, దేవుని నమ్మినవాడు అబ్రహాము, విశ్వాసం ద్వారా నీతిమంతుడైన వాడు అబ్రహాము. దేవుని చేత అబ్రహాము దేవుడనని అనిపించుకున్నవాడు అబ్రహాము. నూట డెబ్బై ఐదు ఏళ్ళు బ్రతికినవాడు అబ్రహాము. పరదైసులో నెమ్మది పొందుతున్నవాడు అబ్రహాము. పరలోకం కోసం ఎదురు చూస్తున్నవాడు అబ్రహాము. దేవుని చేత అబ్రహాము దేవుడనని అనిపించుకున్నవాడు అబ్రహాము. నూట డెబ్బై ఐదు ఏళ్ళు బ్రతికినవాడు అబ్రహాము. పరలోకం కోసం ఎదురు చూస్తున్నవాడు అబ్రహాము. విశ్వాసులకు తండ్రి అబ్రహాము, దేవుని స్నేహితుడు అబ్రహాము, దేవుని నమ్మినవాడు అబ్రహాము, విశ్వాసం ద్వారా నీతిమంతుడైన వాడు అబ్రహాము.
ముగింపు ప్రార్థన చేసుకుందాం. మీ పాటలన్నీ కూడా అలా బుక్ రూపంలో అతి త్వరలోనే చేయడం జరుగుతుంది.
మంచి పాఠాలు విన్నామండి. మూడు ముగ్గురు కూడా మంచి మంచి మాటలు చెప్పారు పాఠాలు. కోటేశ్వరి పిల్లల విషయంలో డిసిప్లిన్. ఈ మాటలకి ఈ మాటకి ఎవరు బాధపడకూడదండి. మేలు చేయు స్నేహితుడు గాయము చేస్తాడు, పగవాడైతే లెక్కలేని ముద్దులు పెడతాడు.
గాయము చేయ
స్నేహితుడికి తాగుడు అలవాటు ఉందండి, తాగొద్దు అన్నావు, అరే తాగొద్దురా నువ్వు తాగొద్దురా ఆరోగ్యం పాడైపోద్ది అన్నావు అనుకోండి, వాడికి అది గాయం అంతే కదా. అరే మేమందరం తాగుతున్నాం, నువ్వేంటి సైలెంట్గా ఉన్నావు, ఇంటికాడ తిడతారనా, పెళ్ళం కేకలేసొద్దనా, ఎందుకు తాగట్లేదు నువ్వు? ఈ ముద్దులండి. ఇటువంటి ముద్దులతో పాడు చేస్తారు. డిసిప్లైన్, డిసిప్లిన్ మనతో పాటు మన పిల్లలు కూడా సైలెంట్గా ఉండి ప్రార్థన చేయటం, పాట వినటం, ఇలా ఉంటా ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా ఎంత మంచి పిల్లలుగా సమాజంలో కనిపిస్తారో. మా పిల్లలు ఏంటో మంత కుదురుగా ఉన్నారు, వీళ్ళందరూ చర్చికి వెళ్తున్నారు కాబట్టి ఎంత మార్పు వచ్చిందా అనే ఆలోచన రావాలి చూసిన వారికి. మనందరి కోసం ధనవంతుడయ్యుండి దరిద్రుడయ్యారు. ఎవరు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు వారు. ఏమంటే పరలోక రాజ్యములో దేవుడి పక్కన కూర్చుండి దేవుడయ్యుండి కూడా ఈ భూమి మీదకి వచ్చి ఎంతగానో ఆయన దారిద్ర్యాన్ని అనుభవించాడు. ఏమంటే తండ్రి ప్రేమ చూడండి, కుమారుని త్యాగం చూడండి. మనందరి కోసం యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఈ భూమి మీద కష్టాలు అనుభవించి ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఇప్పుడు సమాజానికి ఏమర్థమవుతుందంటే శిలువలో చనిపోయాడు, ఇక్కడ ఏంటి ఈయన దేవుడు అంటారేంటి, వీళ్ళందరూ యేసుప్రభు దేవుడు దేవుడు అంటారేంటి, శిలువలో చనిపోయాడు కదా, కాబట్టి తిరిగి లేచాడండి పునరుద్ధానుడై.
అక్కడతో ఆగిపోయారు. పరలోకంలోకి వచ్చింది పరలోకం.
పరలోకంలో ఉన్నాడు మళ్ళీ ఆయన తిరిగి లేచాడు. నేను దేవుణ్ణి నేను దేవుణ్ణి మీరు అందరినీ కూడా పరలోకం తీసుకెళ్తానని చనిపోయి లేచిన వాళ్ళు ఎవరు లేరండి. తిరిగి లేచి నిరూపించుకున్నాడు, నేను దేవుణ్ణి, మిమ్మల్ని కూడా పరలోకానికి తీసుకువెళతాను. ఇది ఒక రుజువు అండి. ప్రార్థన ఎవరికి చేయాలి, ఎలా చేయాలి? పరలోకమందున్న మా తండ్రి అని స్టార్ట్ చేయాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వారి నామంలోనే ప్రార్థన ఎందుకు చేయాలంటే, యేసుక్రీస్తు వారి ద్వారా ప్రార్థన చేస్తేనే దేవుని యొద్దకు ఆ ప్రార్థన చేరుతుంది. ఇది ఇది వేల ప్రసాద్ చెప్పాడండి. ప్రార్థనలో శరీరపరమైనవి అడగొచ్చా?
నాకు అది కావాలి ప్రభు, ఇది కావాలి ప్రభు, ఒక అరగంట సేపు ప్రార్థన చేసేవాళ్ళు కూడా ఉన్నారు. శరీరపైన అడగొచ్చు, అది దేవుని చిత్తానుసారంగా ఉండాలి. ప్రార్థనా శక్తి చాలా గొప్పది. హిజ్కియా ప్రార్థన చేసి శరీరపరంగా పదిహేను సంవత్సరాలు ఆయుష్ని దేవుడిచ్చాడండి. ఆదికాండం ఐదో అధ్యాయము ఆదాము గారి కుమారుడు షేతుతో మాత్రమే పరిగణలోకి తీసుకున్నాడు. షేతును మాత్రమే పరిగణలోకి తీసుకున్నాడు. వాళ్ళందరూ కూడా మార్గం తప్పిన వారుగా కనిపిస్తున్నారు. అంటే దేవుడికి ఇష్టలుగా బ్రతికిన వారిని మాత్రమే దేవుడు పరిగణలోకి తీసుకున్నట్లుగా ఎక్కువగా రాయించటం కూడా జరిగిందండి. ఒక దుర్మార్గుడిని రాయించాడంటే అతని గురించి మనకేదో పాఠం చెప్పాలనే రాయించాడు దేవుడు. హనోకు దేవునితో నడిచిన తర్వాత అతడు దేవుడు అతను తీసుకుపోయాను కనుక అతడు లేకపోయాను. అతను మరణించాడు, చచ్చిపోయాడు అనే అనలా. దేవుడితో నడుస్తూ అంటే దేవుడు చెప్పినట్లుగా బ్రతికాడు. అందుకని దేవుడు అతన్ని తీసుకొని పోయాడంటే పరదేశికి తీసుకెళ్ళిపోయాడని మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇక అక్కడి నుంచి జలప్రలయం తర్వాత నోవహు గారికి మళ్ళీ షేము, హాము, యాపెతు, మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మంచి పాఠాలు విన్నామండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో నాయన, ఈరోజు మంచి మాటలు, ఎంతో ఆత్మ సంబంధమైన జ్ఞాన సంబంధమైన మాటలు విన్నాం తండ్రి. ఈ మాటల ప్రకారంగా మా బ్రతుకు, మా జీవితం, మా నడవడిక సరిదిద్దుకొని నాయన నీకు ఇష్టమైన బిడ్డలుగా మేము భూమి మీద బ్రతకాలని ఇవన్నీ కూడా మాకు నేర్పిస్తున్నావు తండ్రి. విన్న మాటలు నిష్ప్రయోజనం కాకుండా వాటికి నీటి కట్టి ఫలింప చేసుకుని నీలో అభివృద్ధి చెంది నీ మాటల ప్రకారంగా ఈ భూమి మీద మేము జీవించి అనేక మందికి మాదిరికరంగా కనిపిస్తూ నిన్ను సంతోషపెట్టే జీవితాన్ని ఈ భూమి మీద జీవించి ఆ సంతోషకరమైన పరలోక రాజ్యంలో మేము అందరము కూడా ప్రవేశించే ధన్యకరమైన భాగ్యం అందరికీ అనుగ్రహించమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సావాసము సదాకాలం మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమెన్.